హాయ్ ఫ్రెండ్స్, మనం ఏంటంటే ఈరోజు బాగా వాన పడుతుందండి. ఇక చెప్పేది ఏముంది, 4 రోజుల నుంచి అయితే దంచి కొడుతుంది వాన అయితే. ఇక మనకి ఏమైనా తినాలనిపించింది కదా, నేనైతే చికెన్ పకోడీ అయితే వేసుకుంటున్నానండి. ఇది కలుపుకొని పెట్టుకొని కూడా ఒక 2 గంటలు అయితే పట్టింది. దీంట్లో ఏమేమి వేసానంటే కార్న్ఫ్లవరు, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, దాల్చిన లవంగాలు, కారం, ఉప్పు అన్నీ వేసానండి. ఒక నిమ్మకాయ, కొద్దిగా పెరుగు వేసి కలిపేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నా. చూసారా, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కాబట్టి మనకి ఇలా ఉంది,
కాకపోతే అది వీడియో మనం తీయలేదండి, కలిపి పెట్టింది వీడియో తీయలేదు.
తీయలేదు. ఇదిగోండి, ఇప్పుడైతే స్టవ్ చేసుకుందాం. నూనె అయితే చూడండి, నూనె వేసుకున్నా. ఈ నూనె మరిగేలోపు మనం ఇంకొకసారి కలుపుకుందాము. చక్కగా పట్టేసింది. 2 గంటలు మనం ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, చూడండి ఎంత బాగా పట్టిందో, సూపర్ పట్టింది ముక్కలకైతే. ఇక ఈ వానలో ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. మొన్న అయితే పకోడీ వేసాను, ఇవాళ ఇక చికెన్ పకోడీ వేస్తున్నాను, బాగుండిద్దని.
మొన్న అయితే ఉల్లిపాయ పకోడీ అండి, ఇప్పుడైతే చికెన్ పకోడీ.
నెక్స్ట్ ఏం వేస్తే బాగుండిద్దో మీరైతే కామెంట్ చేసేయండి,
కామెంట్ చేసేయండి.
ట్రై చేస్తాను కంపల్సరీ నేను. ఇదిగోండి కలుపుకుంటే చూసారా చక్కగా పట్టేసింది మసాలా అన్నది ముక్కలకి. చూసారా
పర్ఫెక్ట్గా పట్టేసిందండి మసాలా మాత్రం.
చాలా బాగా పట్టింది,
ఎందుకంటే ఎక్కువ టైం పక్కన పెట్టాం కాబట్టి మనం బాగా పట్టింది అనమాట పర్ఫెక్ట్గా.
బాగా పట్టింది. మనకి ఇప్పుడు నూనె కూడా వేగితే చాలా టైం పట్టిద్దండి.
లోపు నూనె వేడెక్కాలి కాబట్టి
ఇప్పుడైతే స్టవ్ వెలిగించాం కదా, నూనె అయితే వేడెక్కాలి. బాగా వేడెక్కిన తర్వాత వేస్తేనే మనకి చక్కగా బాగుండిద్ది అనమాట. నూనె అయితే బాగా మరిగిపోయిందండి. ఇదిగోండి వేసేసుకుందాం చక్కగా.
చక్కగా నిదానంగా నీట్గా సలసల సల మరిగే నూనెలో చికెన్ పకోడీ, వేడి వేడి చికెన్ పకోడీ వచ్చిందా తర్వాత
వావ్, సూపర్గా వస్తున్నాయి పకోడీ అయితే. బాగా పట్టింది కదండి పిండి అయితే చికెన్కి, అందుకని చెప్పి బాగా వస్తున్నాయి అనమాట. మనం ఒక 2 గంటలు చక్కగా నానబెట్టేసుకున్నామంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట నేను కలుపుకొని. కాబట్టి చూసారా ఎంత బాగా పట్టిందో మసాలా అనేది, సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఇప్పుడు పకోడీ అయితే ఇరగ తీసేసిద్ది అనమాట.
అసలు మామూలుగా ఉండదు.
చూస్తుంటే చూడండి, అదిగోండి చక్కగా వస్తుంది. ఒకసారి అలాగా వేగాలి, వేగిన తర్వాత అప్పుడు మళ్ళీ తిప్పుకోవచ్చు.
అసలు సూపర్ అంటే సూపర్గా వస్తున్నాయండి. నేను చెప్పేది ఏముంది, మీరు చూస్తున్నారు కదండి, ఒకసారి చూడండి అసలు పకోడీ అనేది ఎంత బాగా వచ్చిందో, పర్ఫెక్ట్గా ఎంత సూపర్గా ఉందో. కంపల్సరిగా మా వీడియోకి అయితే మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు లైక్ చేస్తే మా వీడియోని చాలా మందికి వెళ్ళిద్ది, మాకు కూడా ఇంకా ఇంకా మంచి వంటలు చేయాలన్న ఆసక్తి అయితే మాకు పెరిగిద్ది అనమాట. ప్లీజ్ మీరు చూసిన వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేసి మరి మా వీడియోస్ అయితే చూడండి. కొత్త వాళ్ళు అయితే మాత్రం సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్.
Please subscribe me.
చక్కగా ఇలాగ మనం వేసుకుంటే చికెన్ పకోడీ ఇంకెందుకంటే బయట మనం తెచ్చుకోవడం. బయట ఇదే పకోడీ మనకి కొంచెం అయితే మనకి 100 రూపాయల దాకా ఉండిద్ది. ఎందుకంటే అదే మనం ఇంట్లో చేసుకున్నామంటే చక్కగా తినొచ్చు అనమాట.
Prepare చేసుకుంటే
సూపర్ అంటే సూపర్ టేస్ట్గా మనం ఇంట్లో అయితే చక్కగా తినేవచ్చు అనమాట. ఇప్పుడైతే తీసేసుకుందాం, అయిపోయింది. చూసారా కలర్ అయితే కలర్ఫుల్గా భలే వచ్చిందనమాట. సూపర్గా వచ్చేసింది కలరు. చూడండి ఫ్రెండ్స్, చూసారా చికెన్ పకోడీ అంటే ఇలాగే ఉండాలి, హోటల్లో మించిపోవాలన్నమాట. మనం ఇంట్లో వంటలు అయితే చక్కగా అందంగా చేసుకోవాలి ఇలాగా.
మనం ఎట్లా కావాలంటే అట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి, ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేసుకోవచ్చు.
ఇదిగోండి సూపర్గా ఉన్నాయి. ఇప్పుడు వేసేసుకుందాం ఇంకో వాయ.
కాకపోతే మనం పీసులు కొంచెం పెద్ద పెద్దగానే ఉంచుకున్నామండి, కట్ చేసుకోవాలి మరి చిన్న చిన్నగానే, మన ఇంట్లో కాబట్టి పెద్దగానే అట్టు పెట్టుకున్నాం.
పెద్దగా అంటే మనకి పకోడీకి మాత్రం ఉండాలండి,
మనం ఏదో బయట అమ్మినట్టు చిన్న చిన్న అయినా మరీ బాగోదు కదా.
బోన్లెస్ అయితే కాదు కదా, మామూలుగానే వేసేసుకుంటున్నాను నేను, బోన్లెస్ అయితే కాదు. మనం బొయ్కులతో వేసుకున్నాం ఏంటంటే నవ్వులేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుండిద్దండి. అందుకనే చెప్పి నేను బొయ్కులతో కూడా వేస్తున్నాను. బోన్లెస్ కాకుండా బొయ్కులతో వేసారంటే నవ్వులుతున్నప్పుడు అదొక టేస్ట్ వచ్చి చాలా అంటే చాలా బాగుండిద్దండి. మీరైతే కంపల్సరీగా ఒకసారి అయితే ట్రై చేయండి ఇలాగా పకోడీ, చాలా అంటే చాలా బాగా వచ్చింది అనమాట. ఇప్పుడైతే నాకు అయిపోయింది కదా, చేతి కడిగేసుకుందాం.
మనకి ఇది రెడీ అవ్వడానికి కూడా పెద్ద టైం పట్టదండి, తొందరలో అయిపోయే రెసిపీ ఇది.
చాలా బాగుంటుందండి. ఇలా వాన పడేటప్పుడు మనం ఇలా చికెన్ పకోడీ తింటే సూపర్గా ఉంటుంది అనమాట.
చల్లని వాతావరణంలో వేడి వేడిగా తింటే బాగుంటుంది, చాలా బాగుంటుందండి.
నేనైతే ఇది కలపడం చూపించలేదండి, చెప్పాను కదా ఏమేమి వేసానో, కలపడం అయితే చూపించలేదన్నమాట. ఇక పొద్దున్నే వేరే వీడియో తీస్తున్నాము ఇంకా అని చూపించలేదండి. ఇది చక్కగా ఇలా వేపుకోవాలి, ఇంకా వేగాలన్నమాట. ఈ కలర్ మనకు రావాలి. ఇప్పుడు మనం తీసుకున్నాం కదా, సేమ్ కలర్ వచ్చేయాలండి. ఈ చికెన్ పకోడీలో మనం ఇది కూడా కరివేపాకు, లేత కరివేపాకు, నేనైతే మా పక్కన ఆంటీ వాళ్ళకి చెట్టు ఉంది, వెళ్ళి కోసుకొచ్చాను. ఇప్పుడు ఈ లేత కరివేపాకు ఈ నూనెలో వేపుకొని వేసేసుకుందాం.
అది క్లైమాక్స్లో వేసుకుందాం లాస్ట్లో.
ఈ వాయి తీసేసాక వేసుకోవాలండి. ఇంకాసేపు మనకి వేగితే బాగుండిద్ది అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకాసేపు వేగితే చాలా బాగుండిద్ది. బయట ఇంకా ఇప్పుడు కూడా వాన పడుతుంది. ఇక ఎన్ని రోజులు పడిద్దో ఏంటో వాన అయితే మనకైతే తెలియట్లా. 4 రోజుల నుంచి అయితే దంచి కొడుతుంది. ఇంకెన్ని రోజులు ఉందో మరి ముసురు అనేది తెలియట్లేదు అసలు మనకి. ఇంకేం చేస్తాం, అలాగా వాన పడుతుంటే ఇంక ఇంట్లో ఉంటే ఏదో ఒకటి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా అని చెప్పాక ఏదో ఒకటి మనం చేసుకుంటాం అనమాట ఇంట్లో.
ఒకసారి బయటికి వెళ్ళి వద్దామండి రేగేలోపు. ఏమో ఏ టైం పడుతుందా, అయిపోయిందా?
ఒక 2 నిమిషాలు లైలు ఈలో బయటకు వెళ్ళొచ్చు.
లో బయట వీళ్ళు వాతావరణం ఎట్లా ఉందని చూసి వద్దామండి. చూసారు కదా అంత చల్లగా కూల్గా ఉందో వాతావరణం, మబ్బుగా ఉంది, మబ్బులుగా వేసింది చూసారా. కంటిన్యూషన్గా పడుతూనే ఉందండి వర్షం మాత్రం. అసలు చూడండి, అసలు కంటిన్యూషన్ పడుతూనే ఉంది, అసలు వర్షం మాత్రం గ్యాప్ లేదు. అరటి చెట్టు అండి, మన ఇంటి దగ్గర అరటి చెట్టు. అదే నేరేడు చెట్టు అండి, అదే నేరేడు చెట్టు, మామిడి చెట్టు. చినుకులు అయితే గ్యాప్ లేకుండా పడుతూనే ఉన్నాయి వర్షం మాత్రం.
ఏమ్మా అయిందా?
అయింది,
వర్షం పడుతుందండి, ఈలోపు వాయు కూడా వేగిపోయినట్టుంది.
చక్కగా వేగిపోయింది, ఇంకా ఎర్రగా వేగిపోయింది. ఇవన్నీ చక్కగా మన ఇంట్లో ప్రిపేర్ అయింది.
చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది మనకి.
ఇప్పుడైతే ఇక స్టవ్ ఆఫ్ చేసుకుందాం, ఎందుకంటే మనకి ఆ నూనె వేడి చాలు.
ఆ వీటి సరిపోతుందా?
దర్జా సరిపోద్ది. ఎందుసార్లు సరిపోద్దా అన్నావు చూసావా, చాలా సెగ మీద ఉంటుంది అనమాట ఆ నూనె. ఇప్పుడు దాకా మనం వేపుకున్నాం కదా, సెగ మీద ఉంటుంది అనమాట చూసావా.
అదే అదే
ఇదిగో
అవును. ఓ
గడగడలు గడగడలు ఆడుతున్నాయి చూడు. మనం స్టవ్ ఆపేసి వేపుకోవాలి, ఎందుకంటే లేకపోతే ఈ కరివేపాకు అనేది ఆ వీటికి మనకి మాడిపోద్ది అనమాట. అందుకని నేను ఇక స్టవ్ ఆఫ్ చేసుకున్నా.
ఉత్తరం మాడిపోయిద్దా?
చూసావా ఇప్పటికి గలగలఆడుతున్నాయి, వస్తుందా సౌండ్?
గల్ గల్ సౌండ్ వస్తుంది.
ఇప్పుడైతే తీసేసుకుందాం, ఎక్కువసేపు ఉంచకూడదు. ఇప్పుడైతే మనం ఈ ప్లేట్లో తీసేసుకుందామండి చికెన్ ముక్కల్ని. చక్కగా అందంగా ఉన్నాయి, స్మెల్ కూడా సూపర్ అంటే సూపర్గా వస్తుంది, బాగా వస్తుంది అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే ఆనియన్స్తో గార్నిష్ చేసేసుకుందాం. ఇవన్నీ కరివేపాకు కూడా
పైన పైన అలా అలా వేసుకుంటే
చక్కగా వేడి వేడి చికెన్ పకోడీ అయితే సూపర్గా రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగా రెడీ అయిందో చక్కగా. ఇప్పుడైతే మనం మా అమ్మాయిలకి ఇచ్చేస్తే ఓ పట్టు అయితే పట్టేస్తారు. వచ్చేసేయండి వీడియోలోకి, ఇంకెందుకు పదండి.
ఈ పప్పాయి పిల్లలకి ఇచ్చేద్దాం.
లిఖితమ్మా తల్లి,
వంటని పూర్తి చేస్తారు.
Hi
Hi friends,
వంట పూర్తయ్యేసరికి మధ్యాహ్నం 12 అవుతుంది.
మీకోసం వేడి వేడి చికెన్ పకోడీ రెడీ,
రెడీ.
మధ్యాహ్నం 12 గంటలైంది.
తినేస్తా.
wow,
నా కొడుకు ఇంకా
తినండి.
సూపర్.
నిద్ర లేవలేదు. ఇదిగో బుజ్జి, వెళ్ళి మీ అన్నయ్యని నిద్రలేపు. బుజ్జి పిచ్చుక బన్ను చిలుక గదిలోకి వెళ్తుంది.
ఏం చేస్తున్నారమ్మా?
చినుకులు కాచు.
బన్ను చిలుక గదిలో గురక పెట్టి మరీ నిద్రపోతుంటాడు.
ఏంటమ్మా దాని పేరు? పిచ్చుక పేరు
బన్ను చిలుక, చిన్ను చిలుక.
best bird stories Telugu channel.
అలా బుజ్జి పిచ్చుక నిద్రపోతున్న బన్ను చిలుకని లేపడం మొదలు పెడుతుంది.
ఓకే
గాఢ
ఓకే,
చాలా బాగుంటాయి కథలు.
నిద్రపోతున్న బన్ను చిలుకకి చాలా కోపం వస్తుంది.
కథలు అయితే చాలా బాగుంటాయండి. పిల్లలు అయితే ఇవే చూస్తారు ఇంట్లో ఉన్నప్పుడు చాలా వరకు.
బన్ను చిలుక నిద్రలేచి బుజ్జి పిచ్చుకని కొడతాడు.
ఓకే, ఇంకా ముందు అది లాగిచ్చేయండి, తర్వాత తినండి తల్లి. వేడి వేడి చికెన్ పకోడీ మీకోసం ప్రిపేర్ చేసింది.
హాలిడేస్ కదా అన్న ఇవాళ. కరివేపాకు,
సూపర్ ఉంది.
సూపర్. లాగా అసలు బయట చల్లగా ఉంది. వేడి వేడి చికెన్ పకోడీ వేసుకొని ఉల్లిపాయ నంచుకుని తింటే అదిరిపోద్ది ఫ్రెండ్స్,
చూడండి ఎంత బాగా వేగిందో. వావ్ కదా,
కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. అసలు చికెన్తో తింటుంటే ఇరగ తీసిద్ది అనమాట. ఎలా ఉందమ్మా? బాగుందా? సూపరా?
అదిరిపోయింది.
టేస్ట్ చూద్దాం ఏమైంది. చాలా బాగుంది,
ఎలా ఉంది?
సూపర్గా ఉంది, ఇరగ తీసింది.
నువ్వు కూడా ముక్కు తిన్నది.
వావ్, చాలా అంటే చాలా బాగుందండి, అసలు మామూలు లేదు.
ఉల్లిపాయతో తింటే ఎరగదీసిందండి.
ఇంకో దాడి.
దీంట్లో నిమ్మకాయ టచింగ్ కూడా పెడితే ఇంకా చాలా బాగుంటుంది అండి. కాకపోతే నిమ్మకాయ లేదు ఇంట్లో.
తెస్తా కూడా బయట బాగా వాన పడుతుంది.
మనం బయటికి వెళ్తా కూడా పిల్లలు తెద్దామన్నా సరే వర్షం పడుతుంది కాబట్టి ఇంకా వెళ్ళాక మనం అది దీంట్లో సరిపెట్టేసుకుందాం. అయినా చాలా బాగుందండి ఫ్లేవర్ మాత్రం. బాగా ఉడికింది, ముక్క కూడా బాగా వేగింది.
ఒకసారి కరివేపాకు కూడా చూద్దాం. మామూలుగా అయితే నేను కరివేపాకు తినండి, దీంట్లో అయితే కంపల్సరీ తినాల్సిందే, ఎందుకంటే
నాకు చికెన్ పకోడీ చేస్తే చికెన్ ఎక్కువ తిన, కరివేపాకులు తింటా.
మనం చెట్టు కరివేపాకు కదా, సూపర్గా ఉందండి. నా చేత్తో నేను కోసుకున్నాను కరివేపాకు. ఈసారి మీకు వీడియోలో చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది కరివేపాకు కూడా, ఫ్లేవరు ఎరగదీసింది. మనం 2 గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, మసాలాలు అన్నీ చికెన్కి బట్టి చాలా బాగుందండి. ఎవరైనా సరే మీరు చికెన్ పకోడీ చేసుకునే ముందు కలిపేసుకొని ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేశారంటే మనం చెప్పుకున్నట్టు పకోడీ వచ్చిద్ది, టేస్ట్ కూడా ఇరగ తీసేసిద్ది అనమాట. ఇలాగా సూపర్గా ఉంది. దీంట్లో అయితే ఏమాత్రం టేస్ట్ తగ్గలేదు, చాలా అంటే చాలా బాగుందన్నమాట. చిన్న మనవే ఏమన్నా చికెన్ పకోడీ
సూపర్ ఉంది.
మీరు మాత్రం చల్లని వాతావరణంలో ఇది కంపల్సరీగా ట్రై చేసి మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అసలు అదిరిపోద్ది.
లైక్ మాత్రం చేసుకోండి కంపల్సరీ.
లైక్ అయితే మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్.
మా చింతలు అసలు చిన్న చిన్న పెదాలతో బుడ్డు బుడ్డు తల్లి లైక్ చేయమని అడిగింది. మా చింతలు అడిగింది కానీ మీరు కంపల్సరీగా మా వీడియోకి అయితే లైక్ చేయండి. తినండి అమ్మా.
మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చల్లని వాతావరణంలో వేడివేడిగా ట్రై చేసి తింటే అసలు మామూలుగా ఉండదు. టేస్ట్ అయితే మామూలుగా లేదండి అసలు. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్, అదిరిపోయింది అసలు. మనకేంటే ఎక్కువసేపు మసాలా కలిపి పక్కన పెట్టాం కాబట్టి అన్నీ ముక్కలు పట్టించేసి బాగా పట్టిందండి పర్ఫెక్ట్గా.
మా చింతలు బాగా నచ్చింది, ఇక మాట్లాడదు అనమాట, మొత్తం తినేసిద్ది.
మాటలు మాట్లాడుకోవడంలో ఏంటో అంతేనా?
అది
ఓన్లీ తింటాలన్నాక
రేపు నుంచి స్కూల్కి ఉంది, మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోవాలి. ఇక రేపు నుంచి ఏం వండాలో ఏంటని ఆలోచించిద్ది అనమాట. ఇక ఆహా ఇవాళ నైట్ అంతా ఆలోచించి నేను రేపు స్కూల్కి వెళ్తున్నా, రేపు సాయంత్రం నేను వచ్చేసరికి పలానా వండు అని చెప్పేసి వెళ్ళిద్దండి.
టెన్షనా?
తను వచ్చేసరికి మనం అది వండలేదు అనుకోండి, ఇక గోల గోల
రెడీ చేసి పెట్టాల్సిందే, లేదంటే ఇంకా ఊరుకో ఆగం చేస్తుంది బాగా.
గోల గోల చేస్తుంది. ఇక
ఇంకా మా పెద్దల్ని ఇంకా ఇష్ట అవుతుంది తప్పితే చింత లేదా ఇష్ట అవుతుందండి. తను అనుకుని చేయాల్సిందే.
చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ అయితే చల్లని వాతావరణంలో చికెన్ పకోడీ చేసింది. టేస్ట్ అయితే అద్దరిపోయింది ఫ్రెండ్స్. మీరు మాత్రం కంపల్సరీగా ట్రై చేసి మాకు కామెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియోస్ని చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Bye.